గొర్రెల స్కామ్లో ఈడీ దూకుడు పెంచింది. గొర్రె పిల్లల్ని విక్రయించిన ఏపీకి చెందిన పద్దెనిమిది మందికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల పదిహేనున విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. బాధితులు సాక్షుల స్టేట్మెంట్ ఆధారంగా ఈడీ అధికారులు వీరిని ప్రశ్నించనున్నారు. గత BRS ప్రభుత్వంలో అమలైన గొర్రెల పంపిణీ పథకంలో ఏడు వందల కోట్ల నిధులు దారి మళ్లినట్టు ఏసీబీ నిర్ధారించింది. ఏసీబీ కేసు ఆధారంగా మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు చేస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి.
Right, thank you. ఇప్పటికే ఈ గొర్రెల స్కామ్ కేసుకు సంబంధించి కూడా BRS హయాంలో జరిగిన కొన్ని అవకతవకలకు సంబంధించి ఇప్పుడే ఈడీ ఎంటర్ కావడం అయితే జరిగింది. ఇందులో భాగంగానే ఈ యొక్క కేసుకు సంబంధించి ఎవరైతే గొర్రె పిల్లల పంపిణీ చేసిన పద్దెనిమిది మంది ఉన్నారో వారికి కూడా ఈడీ నోటీసులు అనేటివి జారీ చేసింది. ఈ నెల పదిహేనున పది గంటల ముప్పై నిమిషాలకైతే బషీర్బాగ్లోని కార్యాలయానికి రావాలంటూ కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది. ఆదేశాల మేరకైతే వారు రానున్నట్లుగానైతే సమాచారం అందుకుంది. అంతేకాకుండా ఈ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వారి స్టేట్మెంట్ను పూర్తి స్థాయిలో రికార్డ్ చేయడం కావచ్చు, ఇందులో జరిగిన అవకతవకలకు సంబంధించి దాదాపు ఏడు వందల కోట్ల స్కామ్ జరిగిందంటూ కూడా ఈడీ గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగా ఇంకా ఎవరెవరు ఉన్నారో, అంతేకాకుండా ఆ సమయంలో ఉన్న ప్రభుత్వ నేతలు ఎవరైతే ఉన్నారో వారి ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఎంతవరకు ఉంది అనే విషయాలపైన కూడా ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఇందులో ఉన్న ఏవైతే ఇతర విషయాలు ఉన్నాయో ఇందులో భాగంగానే ఇప్పటికే చాలామంది అధికారులకు సంబంధించి కూడా అందులో సో వారి ఇండ్లల్లో కార్యాలయాల్లో సోదాలు అయితే జరిగిన పరిస్థితి కనిపించింది. ఆ సమయంలో కూడా కీలక పత్రాలను అయితే స్వాధీనం చేసుకుంది. ఆ మేరకు వారందరినీ కూడా మరికొద్ది రోజుల్లో అదుపులోకి తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి కూడా BRS నేతల హయాంలో జరిగిన ఏదైతే ఈ అవకతవకలు ఉన్నాయో అందులో భాగంగా ఎంతమంది నేతలు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, అంతేకాకుండా ఏ విధంగా ఈ స్కామ్ అనేది బయటకు వచ్చింది, ఎంతమంది ఎంతెంత అమౌంట్ని తీసుకున్నారు అనే వివరాలు కూడా పూర్తి స్థాయిలో సేకరిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు ఏపీకి చెందిన వ్యక్తులు ఈ యొక్క గొర్రెల స్కామ్లో ఎందుకున్నారు అనే విషయాలపైన కూడా ఆరా తీస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఈ యొక్క విషయాలన్నిటిని కూడా బయట పెట్టి నిందితులను తప్పకుండా అదుపులోకి తీసుకుంటామంటూ కూడా కఠిన చర్యలు కూడా తీసుకుంటామంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Likhitha.